గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. ప్రథమ వందన గౌరీ నందన హే శివనందన పాహి గజానన. ప్రథమ వందన గౌరీ నందన. ఏకదంత గుణవంత వినాయక విఘ్నహరణ శుభమంగళచరణ. ఏకదంత గుణవంత వినాయక విఘ్నహరణ శుభమంగళచరణ. ప్రణవ స్వరూపా పాహి గజానన ప్రణవ స్వరూపా పాహి శుభానన. ప్రథమ వందన గౌరీ నందన హే శివనందన పాహి గజానన. ప్రథమ వందన గౌరీ నందన. దివ్యాత్మ స్వరూపులందరికీ మరి ఒకసారి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు మరి ఒక కొత్త విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఇంతవరకు మనం భక్తి గురించి, గురువు గురించి, ఎవరిని మనం పట్టుకోవాలో మనం తెలుసుకున్నాం. గుకారచ్చ అంధకారచ్చ రుకారచ్చ నివర్తక. గు అంటే చీకటి, రు అంటే పోగొట్టేవాడు. ఏ చీకటి? ఈ కనిపించే చీకటి కాదు, నీలో ఉన్నటువంటి అజ్ఞానమైన చీకటిని తొలగించేది ఒక గురువు తప్ప ఇంకొకరు లేరని చెప్పి మనం తెలుసుకున్నాం. అది జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యులు మాత్రమే అని వారి గురించి కనీసం సుమారుగా 10-12 ఎపిసోడ్లు చేసుకున్నాం. ఆ తర్వాత ఇంకొక మార్గంలో ఎలా వెళ్ళాలని తెలుసుకోవడానికి నవవేద భక్తి సాధనలు మనం అవి కూడా సుమారుగా 14-15 ఎపిసోడ్లు చేసుకున్నాం. ఇప్పుడు మనం హృదయం పవిత్రమైంది. మనం ఎన్నోసార్లు చెప్తున్నాం లోగడ, ఒక ఇత్తనం వేయాలంటే రైతు దాన్ని మెత్తగా చేయాలి. మెత్తగా చేయాలంటే ఏం చేయాలి? బంజరు భూమి అది. ఆడ విత్తనం వేస్తే మొలకెత్తదు, తన కష్టమంతా వృధా అయిపోతుంది. అందువల్ల తాను చేయాల్సిన పని ఏంటి? ముందుగా భూమిని మెత్తగా చేయాలి. మెత్తగా చేయాలంటే బంజరు భూమి గట్టిగా ఉంటుంది రాయిలాగా. దాన్ని ముందు నాగలితో దున్నుతాడు.
ఆ తర్వాత దానిలో ఉన్నటువంటి రాయిలి రప్ప ఏమున్నాయో పెద్ద పెద్దవి అన్నీ తీసేసిన తర్వాత గొర్రు, గుంటగా ఇట్లా చిన్న చిన్న సాధనాలతో మళ్ళీ దాన్ని మెత్తన చేస్తాడు. మెత్తన చేసిన తర్వాత నీరు పెడతాడు. ఇంకా మెత్తన అయిపోతుంది. ఇంకా ఏదన్నా రాయి రప్ప ఉందే మొత్తం కూడా ఏరేస్తాడు దాంట్లో. ఇలా మెత్త మెత్తగా చేసి దానిలో వేసినటువంటి విత్తనము అప్పుడు దాన్ని అంకురిస్తుంది తప్ప ఇంకో విధంగా రానే రాదది. అలానే కొన్ని విత్తనాలు కూడా ఎక్కడైనా సరే ఒక రాయి మిగిలి ఉంటే ఆ రాతి మీద పడితే అది మొలకెత్తదు. మనం కూడా ఈ సాధనలన్నీ తెలుసుకుంటున్నాం. ఎందుకని? హృదయం పవిత్రం కావాలి. ముందు హృదయం పవిత్రం అయిపోవాలి, శుద్ధి అయిపోవాలి. శుద్ధి చేసే కార్యక్రమే ఈ రోజు వరకు మనం సుమారుగా 60 రోజుల నుంచి 70 రోజుల నుంచి చెప్పుకుంటున్నాం. ఆ మొత్తం కూడా సాధనలో మనకు అర్థమైంది. ఇప్పటికి కొంతమంది నాకు ఫోన్ చేశారు, మీరు ఇన్ని రోజుల నుంచి చెప్తున్నారు కదా, మేము మొట్టమొదటి మేము వినలేదు ఎలా అని అన్నప్పుడు దానికి సొల్యూషన్ కూడా చెప్పడం జరిగింది. యూట్యూబ్లోకి వెళ్ళండి. యూట్యూబ్లోకి వెళ్తే మీకు మొత్తం కూడా ఖచ్చితంగా అన్నీ దొరుకుతాయి అన్నమాట. అందువల్ల అట్లానే దానికి VMR trust ఊరా అని కొట్టేటట్టుగా ఉంటే మీ యొక్క ఎపిసోడ్స్ మొత్తం వస్తాయి. మీరు ఒకసారి వినొచ్చు, రెండుసార్లు వినొచ్చు, షేర్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అలానే ఈ యొక్క సాధనం మనం నవవిధ భక్తి సాధనలో విన్నాం. ఇప్పుడు ఒక హృదయం పవిత్రం అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఏదో మార్గంలో మనకి పంపించాలి. అందువల్ల ఆ మార్గానికి పోవాలంటే ముందుగా మనం విఘ్నేశ్వరుని ప్రార్థించాలి. ఎందుకని అలా తిప్పి ఆయనే ఈ సృష్టికి ప్రథమ వందనం చేయాల్సింది ఆయనే, ఆయనకే. అందువల్ల ముందు మనం అసలు విఘ్నేశ్వరుని ఎందుకు పూజించాలి అనే దాన్ని తెలుసుకుంటే మనకు మరలా ఇంకా స్పష్టత అర్థమవుతుంది. మనం అందరం వెళ్తున్నాం దేవాలయానికి, విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్తున్నాం, కానీ నమస్కారం చేస్తున్నాం, వచ్చేస్తున్నాం. ఏంటి, దేనికోసం? అది మన ఆశ, ఆశ కోసమే తప్ప మన కోరికలు చెప్పుకుంటున్నాం, ఆ కోరికలతో బంధం వేసుకుంటున్నాం. కానీ అసలు ఎందుకు వెళ్ళాలి ఇది అనేది ఆధ్యాత్మిక జీవనానికి పునాది వేసుకోవాలంటే ఖచ్చితంగా మనం వేదాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. వేదం అంటే అది ఎవరు రాసింది కాదు, అది ఆ పరమేశ్వరుడు అంటే ఆ సృష్టికర్త ఎవరున్నారో వారు దాన్ని ఓంకార రూపంలో తీసుకొచ్చి దాన్ని ఋషుల ద్వారా వేదాన్ని అది ఒక గ్రంథం అంటూ లేదు దానికి. తాళపత్ర గ్రంథాలు అంటారు. అంటే తాటాకుల మీదనే ఆ ఋషులు తన వారి యొక్క తపస్సు ప్రభావంతో అందించినటువంటి వేదం. దాన్ని అర్థం చేసుకోవాలి ముందు మనం. అయ్యో ఈ వయసులో మేము ఏం చేసుకుంటామండి అర్థం, మా వల్ల కాదు ఇది, మాకు అసలు ఎప్పటికేం తెలియదు, ఇంకా ఏం చేస్తానని చెప్పినప్పుడు సాధనా పంచకం అని చెప్పని జగద్గురు ఆదిశంకరాచార్యులు తొలిగా తన యొక్క మొత్తం చెప్పినటువంటి ఆ వేదాల సారం అంతా కూడా కలిసి సాధనా పంచకం అని చెప్పి ఒక 40 చిన్న చిన్న మాటలతో ఒక చిన్న గ్రంథాన్ని రచించారు. దానిలో మొట్టమొదటిది ప్రతినిత్యం కూడా వేదో నిత్యమధీయతాం అని ఖచ్చితంగా దాంట్లో మొట్టమొదటి శ్లోకమే ఉంటుందన్నమాట. అలానే దాన్ని మనం పరిశీలిద్దాం, దాన్ని పరిశోధిద్దాం. వేదాన్ని చదవటం అంటే అందరి వల్ల కాదు. అది నవల చదివినట్లో లేదా వారపత్రిక చదివినట్లో అది చదవటానికి వీలు లేదు. శాస్త్రం చదవటం వేరు, నవల చదవటం వేరు. శాస్త్రాన్ని చక్కగా దాన్ని అర్థం చేసుకుంటూ చదవాలి తప్ప ఇంకో విధంగా కాదు. అది తెలియాలంటే నువ్వు పుస్తకం కూడా తెచ్చేసి నాకు తెలుసులేండి అని చెప్పని ఆ సాధనా పంచకం కొనుక్కొని చెప్పుకుంటే చదువుకుంటే ప్రయోజనం లేదు. ప్రతి పదానికి అర్థం ఉంటుంది. అర్థానికి మరలా దానికి ప్రతిపదార్థం చెప్తూ ఆ గురువుగారు నీకు బాగా అందించేటువంటి ప్రయత్నం చేస్తాడు. అప్పుడే నీకు అర్థమవుతుంది, స్పష్టత వస్తుంది. గురువు దగ్గరనే నేర్చుకోవాలి ఇది. మరి ఎందుకు మహారాజులు చక్రవర్తులు ఎంతోమంది వాళ్ళ రాజ్యాల్లో ఉండకుండా వాళ్ళు ఎక్కడో అరణ్యాల్లోకి వెళ్ళి కందమూలాలు తింటూ గురువు శుశ్రూష చేస్తూ అక్కడే ఆయన చెప్పిన ఆ ఏ టైంలో చెప్తారో చెప్పరు. ఆయన శుశ్రూష చేసిన తర్వాత వాళ్ళకి చెప్పాలని అనిపించినప్పుడే చెప్తాడు తప్ప ఇంకో విధంగా కాదు. దానికోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ చిన్న నాకు ఒక కథేం కాదు, ఒక పక్షి గుర్తు వస్తుంది ఇక్కడ. ఈ సృష్టిలో మీరు విన్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను చూడలేదు. గురుగారు శంకరాచార్యులు చెప్పినటువంటి ఎక్కడో ఒక చాట తెలుసుకున్నాను. చాతక పక్షి, చకోర పక్షి అని రెండు పక్షులు ఉంటాయి. చాతక పక్షి ఆహారం వర్షపు నీరు. ఇంకా దాన్ని ఏమి తినదంటది, ఏమి తినదు, ఏమి తాగదు. ఎక్కడే ఎప్పుడైతే వర్షం పడుతుందో ఆ వర్షం యొక్క నీరే దాని ఆహారం. ఆకాశం మేఘావృతం అవుతుంది, చల్లని గాలి వీస్తూ ఉంటుంది. ఇక వర్షం కురుసుద్ది అనేది అందరికీ తెలుస్తుంటుంది. ఆ సమయంలో నోరు తెరుచుకొని ఎంత ఎంత తాగుద్దో అంత మొత్తం తాగేసి మరలా వర్షం వరకే ఎదురు చూస్తుంది. అలానే చకోర పక్షి ఇంకో పక్షి ఉంది. మనం ఎన్నో పక్షులు చూస్తున్నాం.
ఇప్పుడు మీకు అందరికీ వినపడుతూనే ఉంటుంది. చుట్టూ పిచ్చుకలు, మా ఇంట్లో మొత్తం కూడా సుమారుగా 100-150 పిచ్చుకలు ఉంటాయి కాపురం. కిలకిల రావాలి పొద్దాకులు అవే. ఉదయం పూట చేస్తున్నా ఇప్పుడు ఎపిసోడ్ నేను. చుట్టూ కూడా పక్షుల కిలకిల రావాలో పిచ్చుకల గోల వినపడుతూనే ఉంది. అలా పిచ్చుక కాకి లాంటిది కాదు ఇది, అది చకోర పక్షి. అంటే దాని ఆహారం ఏంటి? పండు వెన్నెల. పండు వెన్నెల ఎప్పుడు వస్తుంది? పౌర్ణమి నాడే వస్తుంది. ఆ పౌర్ణమి నాడు పండు వెన్నెలని అది ఆస్వాదిస్తుంది. ఎంత కావాలంత జుర్రుకుంటుంది. తాగి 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 ఇక చాలు అన్నప్పుడు ఆగుతుంది. మరి ఒక్కొక్కసారి అమావాస్య కాకుండా పండు వెన్నెల అయినా కూడా మబ్బు అడ్డం పడినప్పుడు సరిగ్గా రాదు. అందుకని తాను ఎంతో ప్రేమతో ఆస్వాదిస్తుంటుంది. అలానే మనం కూడా గురువుగారు చెప్పేటువంటి విషయాన్ని ఆస్వాదించాలంటే ముందు మనం ప్రిపేర్ కావాలి, ముందు మనసును ప్రిపేర్ కావాలి అని తెలియజేస్తూ రేపు ఇంకో ఎపిసోడ్లో మనం కలుసుకుందామని తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.